సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి. స్టేషన్ పట్టణ కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను మాజీ ఉప ముఖ్యమంత్రి station ghanpur MLA కడియం శ్రీహరి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల పరిసరాలను, హాస్టల్ భవనాలను, కిచెన్, వాటర్ ప్లాంట్ లను ఎమ్మెల్యే పరిశీలించారు. పాఠశాల పరిసరాలు, టాయిలెట్స్ సరిగా లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే టాయిలెట్స్, డ్రైనేజీ, స్ట్రీట్ లైట్స్ మరమ్మతులను ప్రతిపాదనలు సిద్ధం చేసే పనులు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. నిరంతరాయంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పాఠశాల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, సీజన్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మంచినీరు కలుషితం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని, విద్యార్థులకు అందించే భోజనంలో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని అన్నారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు ఎలాంటి సమస్యలు తనకు చెప్పాలని సూచించారు. మీకు అన్ని రకాల వసతులు కల్పించే బాధ్యత నాదని, దానికి మీరు చింతించాల్సిన అవసరం లేదని, చేయాల్సిందల్లా బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలని అన్నారు. ఆ దిశగా ఉపాధ్యాయులు ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని సూచించారు. విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణులు అయ్యే విధంగా ఎప్పటికప్పుడు ప్రోత్సహించాలని అన్నారు. ఇంటర్ విద్యార్థులు ఎన్ఐటి, ఐఐటీలలో సీట్లు సాధించేలా శిక్షణ అందించాలని ఉపాధ్యాయులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వెంకన్న, పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, ఇతర విద్యాశాఖ అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.